హలో అండి, welcome back to our channel. ఇవాళ రెసిపీ ఏంటనుకుంటున్నారా? ఇవాళ మరో సింపుల్ అండ్ టేస్టీగా ఉగ్గాని ప్రిపేర్ చేసుకుందామండి. ఉగ్గాని అందరూ ప్రిపేర్ చేస్తూ ఉంటారండి, కానీ ఈ మసాలాతో ఓసారి ప్రిపేర్ చేయండి, టేస్ట్ ఒక్కసారి చూస్తే మళ్ళీ మళ్ళీ తిని తీరాల్సిందే అండి. మరి ఈ సింపుల్ అండ్ టేస్టీ ఉగ్గాని ఎలా ప్రిపేర్ చేయాలో ఇవాళ వీడియోలో చూసేద్దామండి. మరి టేస్టీ టేస్టీ ఉగ్గాని ప్రిపేరింగ్ చూసే ముందు ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ముందుగా మిక్సీ జార్ తీసుకుని అందులోకి ఒక 5-6 వెల్లుల్లి, ఓ ఇంచు అల్లం ముక్క, 2 పచ్చిమిర్చి, ఓ పెద్ద సైజు ఉల్లిపాయ, ఒక 2 బాగా పండిన టమోటాలు యాడ్ చేసుకోవాలండి. ఒక 3 టేబుల్ స్పూన్ వరకు పుట్నాల పప్పు కూడా యాడ్ చేసుకోవాలండి. పుట్నాల పప్పు ఎక్కువగా యాడ్ చేయకండి, 3 టేబుల్ స్పూన్ అయితే సరిపోతుందండి. మనం హాఫ్ కిలో మరమరాలతో మనం ఈ ఉగ్గాని ప్రిపేర్ చేస్తున్నాము. కొద్దిగా కొత్తిమీర యాడ్ చేసుకొని చక్కగా మిక్సీ పట్టుకోండి. మెత్తటి పేస్ట్లా కాకుండా కాస్త క్రష్ చేసుకుంటే సరిపోతుందండి. కచ్చాబచ్చాగా నలగొట్టి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు హాఫ్ కిలో మరమరాలు తీసుకోవాలండి. ఇందులో వాటర్ యాడ్ చేసుకొని ఒక్కసారి మొత్తం మరమరాలు వాటర్లో మునిగేంత వరకు చేతితో కాస్త మిక్స్ చేసుకొని శుభ్రంగా వాష్ చేసేసుకొని ఈ మరమరాలు వాటర్ మొత్తం పోయే వరకు పిండేసుకోవాలండి. చేతితో పిండేసుకొని వేరే ప్లేట్లోకి తీసేసుకుందాము. కొన్ని సైట్లు మరమరాలు అంటారు, కొన్ని సైట్లు బొరుగులు అంటారండి. ఎలా పిలిస్తే ఏముంది, టేస్టీ టేస్టీ ఉగ్గాని అయితే ప్రిపేర్ చేసేసుకోవచ్చు కదండి. వీటితో చక్కగా వాటర్ లేకుండా పిండేసుకోవాలండి. చూడండి, ఇలా పిండేసుకోవాలండి. ఇప్పుడు ఈ మరమరాలు చక్కగా పక్కన పెట్టేసుకుందామండి. వాటర్ అయితే అస్సలు ఉండకూడదండి. చక్కగా చేతితో పిండేసుకోండి. ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టుకొని కడాయిలోకి తగినంత ఆయిల్ యాడ్ చేసుకుని ఓ హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు జీలకర్ర కాస్త చిట్లిన తర్వాత ఇందులోకి ఎండుమిర్చి, కరివేపాకు కూడా యాడ్ చేసేసుకోండి. 2 టేబుల్ స్పూన్ మంచెనగపప్పు యాడ్ చేసుకోండి. గుప్పెడు వేరుశనగపప్పు యాడ్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ పప్పు దినుసులు మొత్తం చక్కగా వేపుకుందామండి, మంచి కలర్ వచ్చే వరకు. ఈ ఉగ్గాని బ్రేక్ఫాస్ట్గా అయినా తీసుకోవచ్చు, లేదా ఈవినింగ్ పూట స్నాక్స్గా అయినా చాలా రుచిగా ఉంటుందండి. ఇప్పుడు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు కూడా యాడ్ చేసేసుకుందామండి. మనకి మరమరాల్లో కాస్త సాల్ట్ అనేది ఉంటుందండి ఆల్రెడీ. మనం యాడ్ చేసుకునేటప్పుడు చాలా తక్కువగా యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న మసాలా పేస్ట్ కూడా ఇందులో యాడ్ చేసేసుకోండి. ఇలా యాడ్ చేసుకొని ఫ్లేమ్ని అడ్జస్ట్ చేసుకుంటూ ఈ మసాలాని కాస్త వేపుకుందామండి. మరీ ఎక్కువగా వేపుకోని అవసరం లేదండి. ఒక 2 మినిట్స్ పాటు ఇలా కలుపుతూ వేపుకున్నామంటే మనకి పచ్చి వాసన పోతే సరిపోతుందండి. ఎక్కువగా వేపుకోని అవసరం లేదండి. చక్కగా ఇలా ఒక 2 మినిట్స్ పాటు వేపుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ధనియా పొడి యాడ్ చేసుకోండి. ఓ హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాల పౌడర్ యాడ్ చేసుకోండి. కొద్దిగా స్పైసీకి కారం కూడా యాడ్ చేసుకోండి. మనం పచ్చిమిర్చి కూడా యాడ్ చేసాం కదండి. మసాలా ప్రిపేర్ చేసేటప్పుడు కాస్త చూసి యాడ్ చేసుకోండి. మీ స్పైసీని బట్టి కారం అనేది యాడ్ చేసుకోండి. కొద్దిగా సాల్ట్ కూడా యాడ్ చేసుకుందాం.
ఇప్పుడు మరమరాలు మనం నానబెట్టి క్లీన్ చేసుకున్నాం కదండి, ఈ మరమరాలు కూడా ఇందులో యాడ్ చేసుకొని ఈ పేస్ట్ మొత్తం మరమరాలకు పట్టే విధంగా చక్కగా మిక్స్ చేసుకుందామండి. ఫ్లేమ్ అయితే లో ఫ్లేమ్లో పెట్టేసుకోండి. ఇప్పుడు చాలా చాలా రుచిగా ఉంటుందండి. ఖచ్చితంగా ఈ రెసిపీ మీరందరూ ట్రై చేయండి, సూపర్గా ఉంటుందండి. కొద్దిగా కొత్తిమీర తరుగు యాడ్ చేసుకోండి. కొద్దిగా నిమ్మరసం కూడా యాడ్ చేసుకుందామండి. 1 టేబుల్ స్పూన్ యాడ్ చేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు మొత్తం మిశ్రమాన్ని ఒక్కసారి బాగా కలియ పెట్టేసుకున్నామంటే tasty tasty spicy uggani ready అయిపోయిందండి. తినే కొద్దీ తినాలి అనిపించేంత రుచిగా ఉంటుందండి. ఫుల్ వీడియో స్కిప్ చేయకుండా చూసేయండి. మీరందరూ ఉగ్గాని ప్రిపేర్ చేసుకో ఉంటారండి, కానీ ఈ మసాలాతో ఓసారి ట్రై చేయండి, టేస్ట్ అయితే వేరే లెవెల్లో ఉంటుందండి. మరి సింపుల్గా చేసుకునే ఈ ఉగ్గాని మీకు నచ్చిందా అండి? మరి మన ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుంటేనే కదండి ఇలాంటి వీడియోస్ అనేది మీ వరకు చేరుతాయి. Thank you for watching friends.